Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేబుల్ టీవీ వినియోగదారులకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. జియో, ఎయిర్టెల్ దేశంలోనే అతిపెద్ద టెలికాం నెట్వర్క్లే కాకుండా బ్రాడ్బ్యాండ్ ఆపరేటర్లు కూడా. ఇప్పుడు తాజాగా వీటిని దాటుకుంటూ Excitel మరో ముందడుగు వేస్తూ కేబుల్ టీవీ వినియోగదారులకు భారీ శుభవార్తను తీసుకొచ్చింది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు చెల్లించి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు డిష్ అలాగే ఓటీటీ యాప్స్ పొందొచ్చు. తాజాగా ఈ ప్లాన్ ఎలా పొందాలి, ఎవరెవరికి ఈ ప్లాన్ యాక్సెస్ ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని ఎండుగా వీడియోని పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తే పది మందికి తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇటీవల దేశవ్యాప్తంగా బ్రాడ్బ్యాండ్ ప్లాన్కు విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఓటీటీ రాకతో డిష్లు బాగా తగ్గాయి. అయితే తాజాగా ఐదు వందల యాభై నాలుగు రూపాయలకే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు Excitel భారీ ఆఫర్ అయితే ప్రకటించింది. ఇక Excitel మూడు నెలల ఫ్రీ ఇంటర్నెట్ అలాగే పద్దెనిమిది ఓటీటీ యాప్స్ అయితే లాంచ్ చేసింది. ఈ ఓటీటీ యాప్స్ కూడా ఫ్రీ సబ్స్క్రిప్షన్ తో అందిస్తుంది. ఇక Excitel ఐదు వందల యాభై నాలుగు, ఆరు వందల నాలుగు, ఏడు వందల ముప్పై నాలుగు రూపాయల మూడు ప్లాన్స్ ను లాంచ్ చేసింది. The cable cutter తో four hundred Mbps, three hundred Mbps, two hundred Mbps speed తో మనకి మూడు ప్లాన్స్ అయితే సరికొత్తగా లాంచ్ చేసింది. Excitel రీఛార్జ్ ప్లాన్ కొత్త ఆఫర్ నెలకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు తొమ్మిది నెలలు ఇంటర్నెట్ ఉపయోగిస్తే మీకు మూడు నెలలు ఉచితంగా ఇంటర్నెట్ అయితే లభిస్తుంది. దీంతో పాటు పద్దెనిమిది ఓటీటీ ప్లాట్ఫామ్స్ తో సహా నూట యాభై లైవ్ టీవీ ఛానల్స్ కూడా చూడొచ్చు. ఈ ఆఫర్ ఇప్పటికీ అందుబాటులో ఉంది. ఇక ఈ ఆఫర్లో మీరు అమెజాన్ ప్రైమ్, డిస్నీ హాట్స్టార్ అంటే జియో హాట్స్టార్, అలాగే సోనీ లైవ్, ఆల్ట్ బాలాజీ వంటి పద్దెనిమిది ఓటీటీ యాప్స్ అయితే ఫ్రీగా యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ Excitel కస్టమర్లను విపరీతంగా ఆకర్షిస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే నలభై ఐదు ప్రధాన నగరాల్లో ఈ Excitel భారీ ఆఫర్స్ అయితే కస్టమర్లను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఈ ప్లాన్తో మీకు ఉచిత లైవ్ టీవీ ఛానల్స్ లేదా ఉచిత స్మార్ట్ టీవీ లేదా హెచ్డి ప్రాజెక్టర్ అయితే అందిస్తుంది. ఇక Excitel ఈ నెల ప్రారంభంలో బిగ్ స్క్రీన్ ప్లాన్ తో మరో రెండు కొత్త బ్రాడ్బ్యాండ్ ప్లాన్స్ ను లాంచ్ చేసింది. ఈ ప్లాన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఈ ప్లాన్ ద్వారా వినియోగదారులు high speed internet, free O T T apps, అలాగే one fifty plus live T V channels, ఇక ఉచిత ప్రొజెక్టర్ కూడా పొందొచ్చు. ఈ ఆఫర్ మనకి దేశవ్యాప్తంగా అనేక నగరాల్లో ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా బ్రాడ్బ్యాండ్ యూజర్స్ కు Excitel తీసుకొచ్చిన భారీ ఆఫర్. మీరు మీ ఇంట్లో ఏ బ్రాడ్బ్యాండ్ వాడుతున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.